హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం మ్యాట్రిక్స్ సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. 2 -3 4 6 into A equal to -2 4 3 -1 అయితే ఏ ఈక్వల్ టు, చూడండి ఇక్కడ మనకి ఇచ్చినటువంటిది రాసేసుకున్నాం. సో ఏ ఈక్వల్ టు ఏమవుతుందంటే ఈ మాత్రిక తీసుకెళ్తే 2 -3 4 6 whole inverse into -2 4 3 -1 అవుతుంది. సో ఇప్పుడు దీనికి ఇన్వర్స్ అంటే 1 బై డెట్ ఏ అంటే 1 బై డెట్ ఏ అంటే 1 బై 2 6 ఎంత 12 minus into minus plus 3 4s 12 అవుతుంది. సో ఇంటూ డి వచ్చే 6 మైనస్ బి అంటే 3 అవుతుంది, మైనస్ సి అంటే -4, ఏ వచ్చేసి 2 into -2 4 3 -1. So 1 by 12 plus 1 by 12, 1 by 12 plus 12 అంటే 1 బై 24. సో ఏమైంది 6 బై 24, 6 బై 24, అలాగే 3 బై 24 మైనస్ 4 బై 24, అలాగే 2 బై 24 అవుతుంది into -2 4 3 -1. So ఇప్పుడు దీన్ని మల్టిప్లికేషన్ చేద్దాం, సింప్లిఫై చేసి. 6 ones 6 fours 3 ones 3 eights minus 4 ones 4 6 2 ones 2 twelves. So ఏముంది 1 by 4 1 by 8 minus 1 by 6 1 by 12 into -2 4 3 -1. So multiply చేద్దాం. మల్టిప్లై చేస్తే 1 by 4 into -2, 1 by 4 into -2 plus 3 into 1 by 8, అలాగే 1 by 4 into 4 minus 1 into 1 by 8, అలాగే -2 into -1 by 6 plus 1 by 12 into 3, అలాగే -1 by 6 into 4 plus 1 by 12 into -1. So 8 LCM అవుతుంది. సో 4 టూస్ కాబట్టి 2 టూస్ వచ్చేసి 4 అవుతుంది. సో ఇక్కడ మైనస్ ఉంది గమనించండి, 1 by 4 into -2, so -4 plus 3. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఎల్సిఎం 8 అవుతుంది. సో 2 4s 8, 8 minus 1 అవుతుంది. అలాగే ఇక్కడ ఎల్సిఎం వచ్చేసి 12, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ కాబట్టి Minus into minus plus అవుతుంది, 2 2 4 plus 3. ఇక్కడ కూడా LCM 12. So minus 4 twos minus 8, అలాగే ఇక్కడ మైనస్ 1 ఉంటుంది. మైనస్ 4 ప్లస్ 3 అంటే minus 1 by 8, 8 minus 1 by 8 అనేది 7 బై 8 అవుతుంది. 4 ప్లస్ 3 బై 12 అంటే 7 by 12, minus 8 minus 1 by 12 అంటే minus 9 by 12. 3 threes 3 fours కాబట్టి minus 3 by 4. So minus 1 by 8, 7 by 8, 7 by 12, minus 3 by 4. Option 3 is the right answer. Next one, 1 comma omega comma omega స్క్వేర్లు ఒకటి యొక్క ఘనమూలాలు అయితే determine 3 omega omega square, omega 2 plus omega square, 1 omega square, 1 2 plus omega equal to. చూడండి, ఇప్పుడు దీనికి డిటర్మైన్ ఫైండ్ అవుట్ చేద్దాం. So 3 into 2 plus omega square into 2 plus omega, 2 plus omega square into 2 plus omega, అలాగే మైనస్ 1 ఇంటూ 1 1 అవుతుంది. అలాగే మిడిల్లో దానికి మైనస్ తీసుకుంటాం, minus omega into omega into 2 plus omega, అలాగే minus omega square ones omega square plus omega square into omega ones omega minus omega square into 2 plus omega square. So 3 into దీన్ని మల్టిప్లై చేస్తే, ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే 4 plus 2 omega plus omega square 2 omega square plus omega cube minus 1. అలాగే ఇక్కడ కూడా మల్టిప్లై చేద్దాం, minus omega into omega into 2 plus omega అంటే 2 omega plus omega square minus omega square, అలాగే ప్లస్ ఇక్కడ omega square into omega minus 2 omega square minus omega square into omega square omega power 4 అవుతుంది. ఇక్కడ ఈ plus omega square minus omega square cancel అయిపోతుంది. సో 3 ఇంటూ 4 ప్లస్ ఇక్కడ మనం గమనిస్తే 2 ఇంటూ ఒమేగా ప్లస్ ఇక్కడ 2 కామన్ చేద్దాం. 2 కామన్ చేస్తే ఒమేగా ప్లస్ ఒమేగా స్క్వేర్, అలాగే ఒమేగా క్యూబ్ వాల్యూ 1 కాబట్టి 1 మైనస్ 1 అవుతుంది. Minus omega into 2 omega, minus omega into 2 omega plus omega స్క్వేర్తో multiply చేద్దాం. Omega cube minus 2 omega power 4 minus omega power 6. So 3 into 4 plus omega plus omega square. ఇక్కడ మామూలుగా మనకి 1 plus omega plus omega square అనేది 1 plus omega plus omega square 0 కాబట్టి ఒమేగా ప్లస్ ఒమేగా స్క్వేర్ వచ్చేసి మైనస్ 1 అవుతుంది. సో 2 ఇంటూ మైనస్ 1 ప్లస్ ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. So minus 2 omega square అలాగే ఒమేగా క్యూబ్ అంటే 1 minus 2 into omega power 4, omega cube 1 కాబట్టి ఇక్కడ 1 ఒమేగా ఉంటుంది, minus omega cube into omega cube కాబట్టి ఇది కూడా 1 వస్తుంది. So 3 into 4 minus 2, 4 minus 2 అంటే 2, మైనస్ ఇక్కడ 2 ఈ ప్లస్ 1 మైనస్ 1 క్యాన్సిల్ అయిపోయింది, మైనస్ 2 కామన్ చేస్తే omega square plus omega, 3 2 6 minus 2 into omega square plus omega minus 1, 6 plus 2, 6 plus 2 అంటే 8 వస్తుంది. ఇక్కడ 8 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is the right answer. Next A equal to cos alpha minus sine alpha 0, sine alpha cos alpha 0, 0 0 1 అయితే ఏ ఇన్వర్స్ ఈక్వల్ టు, చూడండి ఇక్కడ ఏ ఇన్వర్స్ ఫైండ్ అవుట్ చేయమన్నారు. ఏ ఇన్వర్స్ అంటే adjoint A by det A అవుతుంది. ఇక్కడ డెట్ ఏ కానీ మనం ఫైండ్ అవుట్ చేస్తే cos alpha into cos alpha ones cos alpha minus 0, అలాగే minus into minus plus sine alpha into sine alpha ones sine alpha minus 0. ఇక్కడ 0 ఉంది కాబట్టి 0 into anything 0. So cos alpha into cos alpha cos square alpha plus sine alpha into sine alpha sine square alpha. Cos square alpha plus sine square alpha ఏమవుతుంది? 1 అవుతుంది. సో ఏ ఇన్వర్స్ అంటే అడ్జాయింట్ ఏ బై 1 అంటే అడ్జాయింట్ ఏ వస్తుంది. చూడండి ఇక్కడ అడ్జాయింట్ ఏ అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is the right answer. A is not equal to B is not equal to C అయితే determine 0, x minus x minus b, x plus a 0, x minus c, x plus b, x plus c 0 equal to 0ని తృప్తిపరిచే X విలువ. చూడండి ఇక్కడ డిటర్మైన్ కనుక్కుంటే ఫస్ట్ ఇక్కడ 0 ఇంటూ ఎనీథింగ్ 0 అయిపోతుంది, minus of x minus a into x plus a into, చూడండి minus of x plus a into 0 0 అవుతుంది. అలాగే minus x plus b into x minus b, x plus b into x minus, చూడండి ఇది కాబట్టి x plus b into x minus c అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వన్, ఇది ఏంటి? X minus b into x plus a into x plus c minus 0, okay, equal to 0 అనమాట. సో ఇక్కడ మైనస్ ఆఫ్ ఎక్స్, ఇక్కడ మైనస్ ఇంటూ మైనస్ ఏమైంది? ప్లస్ అయింది. X minus a into x plus b into x minus c plus x minus b into x plus a into x plus c equal to 0 అవ్వాలి. ఇక్కడ మనకి ఇచ్చిన ఆప్షన్లో ఎక్స్ అనేది ఏ అయినప్పుడు ఎక్స్ అనేది ఏ అవుతుందా, బి అవుతుందా, సి అవుతుందా, లేదా 0 అవుతుందా అని అడిగారు. సపోజ్ ఏ తీసుకున్నాం అనుకోండి, ఇది మొత్తం 0 అయిపోయింది, కానీ ఇది ఉంటుంది. బి తీసుకున్నాం అనుకోండి, ఇది మొత్తం 0 అయింది, ఇక్కడ ఉంటుందన్నమాట. అదే సి తీసుకున్నాం అనుకోండి, ఇది 0 అవుతుంది, ఇక్కడ ఉంటుంది. కానీ ఎక్స్ బదులు 0 తీసుకోండి, తీసుకుంటే minus a into b into minus c plus minus b into a into c equal to 0. ఇక్కడ minus into minus plus ABC minus ABC equal to 0. So ఎప్పుడు పాసిబుల్ అయింది ఇది? ఎక్స్ 0 అయినప్పుడు. చూడండి, ఇక్కడ ఎక్స్ 0 అయినప్పుడే పాసిబుల్ అయింది కాబట్టి నిర్ధారకం 0, కాబట్టి option 4 0 is the right answer. Next A 2 3 4 5 7 9 -2 1 1, B 4 0 5 1 2 0 0 3 1. అయితే జాడ ఏబి ఎంత అని అడిగారు. చూడండి, ఇక్కడ ఏబి కనుక్కోమన్నారు కాబట్టి ఏబిని ఈ విధంగా కనుక్కున్నాం. ఇక్కడ ఏబి జాడ కనుక్కోమన్నారు. ఏబి జాడ అంటే ఈ వికర్ణంలో ఉన్నటువంటి మూలకాల మొత్తాన్ని మనం చేయాలి. ఇక్కడ జాడ ఏబి అంటే ఈ ప్రధాన వికర్ణంలోని ఫస్ట్ ఏబి లబ్ధం కనుక్కున్నాం, 11 41 -9. సో మొత్తం 52 - 9 ఎంత వస్తుంది? 43 వస్తుంది. ఇక్కడ 43 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is the right answer. Next one, A ఒక సాధారణ మాత్రిక a square minus 6a plus 7i equal to 0 అయితే ఏ ఇన్వర్స్ ఈక్వల్ టు, చూడు మనకి ఇచ్చింది a square minus 6a plus 7i equal to 0 అని ఇచ్చారు. అయితే ఏ ఇన్వర్స్ ఎంత అని చెప్పి అడిగారు. సో ఇక్కడ ప్రతి దాన్ని కూడా ఏ స్క్వేర్ని మనం ఏ ఇంటూ ఏగా రాయొచ్చు. అయితే ప్రతి దాన్ని ఏ ఇన్వర్స్తో మల్టిప్లై చేద్దాం. A inverse into a square minus 6 a inverse into a plus 7 a inverse into I equal to 0 అవుతుంది. So a inverse into a square అంటే ఏఐ అంటే ఏ అవుతుంది, minus 6i plus 7 a inverse equal to 0. So 7 a inverse equal to minus 6i అడిపోతే plus 6i minus a, a inverse equal to 6i minus a by 7 వస్తుంది. 6i minus a by 7 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is the right answer. Next det A అనేది 4 అయితే ఏ 2 by 2 మాత్రిక అయినప్పుడు డెట్ ఆఫ్ 12a అన్నాడు. అంటే ఇక్కడ ఏ డెట్ ఏ అంటే ఏడి మైనస్ బీసీ, ఇక్కడ ఏడి మైనస్ బీసీ 4 అని ఇచ్చారు. 12a కాబట్టి 12a into 12d minus 12b into 12c అవుతుంది. ఇక్కడ 12 12s ఎంత? 144. 144 into AD minus BC. AD minus BC 4 కాబట్టి 144 into 4, 144 into 4 576 అవుతుంది. So option 3 is the right answer. Next క్రింది వానిలో సౌష్ఠవ మాత్రిక ఏదన్నారు? Sine 0 0, cos 0 1, ఇది 0 1 1 by √3. అలాగే కాట్ 90 వచ్చేసి కాట్ 90 ఏమవుతుంది? 0 అవుతుంది. సో ఇక్కడ దీని యొక్క ట్రాన్స్పోజ్ కనుక్కున్నాం అనుకోండి. దీని ట్రాన్స్పోజ్ కనుక్కుంటే ఏ ట్రాన్స్పోజ్ అనేది not equal to ఏ అవుతుంది. అలాగే ఇక్కడ చూడండి, sine 0 0, sine 0 0, secant 135 అంటే మైనస్ రూట్ టూ. అలాగే secant 45 value root two, cot 90 value 0. ఇక్కడ కూడా ఏ ట్రాన్స్పోజ్ అనేది not equal to ఏ అవుతుంది. నెక్స్ట్ కాస్ 30, కాస్ 30 వచ్చేసి root three by two, cos 135 అంటే minus one by root two, minus sine 135 కాబట్టి minus one by root two, sine 60 root three by two. ఇక్కడ ఏ ట్రాన్స్పోజ్ కనుక్కుంటే ఏ వస్తుంది. A transpose equal to A కాబట్టి దాన్ని సౌష్టవ మాత్రిక అంటాం. So option 3 is the right answer. Next one A 1 0 0 1, next one A 1 0 0 0, B 0 0 0 1 అయితే ఏబి అని చెప్పి అడిగారు. ఏబి ఏమైతే చూడండి, 1 into 0 0 plus 0, 1 into 0 0 plus 0 plus 0 0, తర్వాత 1 into 0 0 plus 0 into 1 0, అలాగే 0 into 0 0 plus 0. చూడండి ఇక్కడ 0 into 0 0 plus 0 into 1 0. So అన్ని జీరోస్ వచ్చినాయి. So option 1 is the right answer. Next one A 2 3 5 1 అయితే minus 13 into A inverse equal to, చూడండి ఏ అనేది 2 3 5 1, det A అంటే ఏడి మైనస్ బిసి అంటే 2 into 1 minus 5 into 3 అంటే 2 మైనస్ 15, 2 మైనస్ 15 అంటే మైనస్ 13 వస్తుంది. ఏ ఇన్వర్స్ అంటే 1 by det A into D minus B minus CA. So that equal to 1 by minus 13 into D అంటే 1 మైనస్ 3 మైనస్ 5, ఏ వచ్చేసి 2. సో ఏమవుతుంది, minus 1 by 13, 3 by 13, 5 by 13, minus 2 by 13 వస్తుంది. ఇది ఏ ఇన్వర్స్ అనమాట. కానీ ప్రాబ్లంలో మనకి minus 13 into A inverse అన్నారు కాబట్టి minus 13 into A inverse minus 1 by 13, 3 by 13, 5 by 13, minus 2 by 13. So minus 13 తోటి ప్రతి రూపకాన్ని గుణించినట్లయితే 1 వస్తుంది. ఇక్కడ వచ్చేసి మైనస్ 3 వస్తుంది, ఇది మైనస్ 5, తర్వాత ఇక్కడ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ కాబట్టి ఇది 2 వస్తుంది. 1 minus 3 minus 5 2, 1 minus 3 minus 5 2 అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is the right answer. Next one, A ఒక సౌష్ఠవ మాత్రిక అయితే, ఏ ఒక సౌష్ఠవ మాత్రిక అయితే ఈ క్రింది వానిలో వక్ర సౌష్ఠవ మాత్రిక అని చెప్పించారు. వక్ర సౌష్ఠవ మాత్రిక ఏమవుతుందంటే ఏ మైనస్ ఏ ట్రాన్స్పోజ్ అవుతుంది. So option 2 is the right answer.
నెక్స్ట్ వన్, ఏ ఒక్క వక్ర సౌష్ఠవ మాత్రిక అయితే ఏ ఇంటూ ఏ ట్రాన్స్పోజ్ అనేది సౌష్ఠవ మాత్రిక అవుతుంది. So option 1 is the right answer. Next one, A equal to 3 -3 4 2 -3 4 0 -1 1 అయితే ఏ ఇన్వర్స్ ఈక్వల్ టు, చూడండి ఇక్కడ ఏ మాత్రిక ఇలా ఇచ్చారు. దీని యొక్క నిర్ధారకం కనుక్కుందాం. డెట్ ఏ అంటే 3 into -3 plus 4 minus into minus plus 3 into 2 ones 2 minus 0 plus 4 into 2 into -1 -2 minus 0. So 3 into -3 plus 4 1 plus 3 2 6 minus 8 3 plus 6 9 9 minus 8 అనేది 1 అవుతుంది. సో ఇప్పుడు ఏ స్క్వేర్ కనుక్కుందాం. ఏ స్క్వేర్ అంటే A into A. So A into A అంటే 3 -3 4 2 -3 4 0 -1 1 into 3 -3 4 2 -3 4 0 -1 1. So ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే మనకి 3 -4 4 0 1 0 -2 2 -3 వస్తుంది. ఓకే, డైరెక్ట్గా మల్టిప్లికేషన్ చేస్తే ఏమొస్తుందో వేసాను, గమనించగలరు. నెక్స్ట్ ఏ పవర్ 4 అంటే a square into a square అంటే అప్పుడు ఏమైంది, -3 -4 4 0 1 0 -2 2 -3 into same ఇదే రాస్తాం, -3 -4 4 0 1 0 -2 2 -3. So ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే మనకేమొస్తుందంటే 1 0 0 0 1 0 0 0 1 వస్తుంది. అంటే ఇది ఏంటిది, ఇది 3 బై 3 తత్సం మాత్రిక. So A power 4 equal to I వచ్చింది కాబట్టి so A inverse into A power 4 equal to I into A inverse. A inverse into A power 4 A cube, I into A inverse A inverse. So A inverse అనేది ఏ క్యూబ్ అవుతుంది. ఇక్కడ ఏ క్యూబ్ అనేది ఆప్షన్ 4లో ఉంది. So option 4 is the right answer. Next one, determine 1 plus A B C A 1 plus B C A B 1 plus C equal to K plus A plus B plus C అయితే కే వాల్యూ. చూడండి మనకి ఇచ్చినటువంటిది రాసాము. ఇక్కడ C1ని C1 plus C2 plus C3 చేద్దాం. ఇప్పుడు ఏమైందంటే 1 plus A plus B plus C అవుతుంది. అలాగే ఇక్కడ కూడా A plus 1 plus B plus C అన్నా కూడా అదే 1 plus A plus B plus C. ఇక్కడ కూడా A plus B plus 1 plus C అన్నా కూడా అదే 1 plus A plus B plus C. So ఇక్కడ అంతా కూడా మూడిట్లు అదే ఉంది. ఇవి యాజ్ it ఈస్గా రాసేస్తాం. బీసీ 1 ప్లస్ బీసీ, అలాగే B 1 plus C as it ఈస్గా రాసేసుకుంటాం. ఇక్కడ 1 plus A plus B plus సిని కామన్ చేస్తే ఇక్కడ ఏముంటుంది, 1 తర్వాత 1 1, B 1 plus B B, C C 1 plus C. ఇందులోంచి ఆర్ టూని R2 minus R1, అలాగే ఆర్ త్రీని R3 minus R1 చేద్దాం. అలా చేసినప్పుడు 1 plus A plus B plus C into ఇక్కడ ఆర్ త్రీని ఆర్ టూని R2 minus R1 చేసాం. ఆర్ వన్ ఏం మార్చలేదు కదా, యాజ్ it ఈజ్గా రాసేయండి. So R2 minus R1 అంటే 1 మైనస్ 1 0 అవుతుంది. తర్వాత ఇది వచ్చేసి 1 ప్లస్ బి మైనస్ బి, అది 1 అవుతుంది. తర్వాత సి మైనస్ సి 0 అయిపోతుంది, ఇది 0 అయిపోతుంది. బి మైనస్ బి 0 అయిపోతుంది. 1 ప్లస్ సి మైనస్ 1 కాబట్టి మైనస్ సి కాబట్టి ఇది కూడా సిసి క్యాన్సిల్ అయిపోయి మనకి 1 వస్తుంది అనమాట. So 1 plus A plus B plus C into దీనికి నిర్ధారకం కనుక్కుందాం. 1 into 1 into 1 1 minus 0 minus B into 0 into anything 0, 0 into anything 0 0 minus B into 0 plus C into 0 minus 0. So టోటల్గా 1 plus A plus B plus C వస్తుంది. కానీ దేనికి equal? K plus A plus B plus సికి equal. K plus A plus B plus సికి ఈక్వల్ అంటే కే ప్లేస్లో ఏముంది? 1 ఉంది. సో కే వాల్యూ ఏమవుతుంది? 1 అవుతుంది. ఇక్కడ 1 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is the right answer. Next one 3x minus 8, determine 3x minus 8 3 3 3 3x minus 8 3 3 3 3x minus 8 equal to 0. అయితే ఎక్స్ విలువ ఇక్కడ ఏం చేద్దామంటే ఫస్ట్ ఇచ్చింది రాసాము. ఆర్ వన్ని R1 plus R2 plus R3 చేద్దాం. అప్పుడు ఏమవుతుంది? 3x minus 8 plus 3 plus 3 అంటే 3x minus 8 plus 6 కాబట్టి 3x minus 2 అవుతుంది. ఇక్కడ కూడా 3x minus 2 అవుతుంది. ఇక్కడ కూడా 3x minus 2. ఇవి మిగతా యాజ్ it ఈజ్గా రాసేసుకుందాం. 3 3x minus 8 3 3 3 3x minus 8 equal to 0. ఇప్పుడు తర్వాత ఏం చేద్దామంటే సి టూని C2 minus C1 చేద్దాం. అలాగే సి త్రీని C3 minus C1 చేద్దాం. అలా చేస్తే ఇప్పుడు ఇది మాత్రం సి టూని ఏం చేస్తున్నాం? C2 minus C1 చేస్తున్నాం. సి త్రీని ఏం చేస్తున్నాం? C3 minus C1 చేస్తున్నాం. అంటే సి వన్ మార్చట్లా, సి వన్ యాజ్ it ఈస్గా రాసేయండి. 3x minus 2 3 3. So C టూని C2 minus C1 చేస్తే 3x 3x చూడండి, సి టూని C2 minus C1 చేస్తున్నాం అంటే 3x minus 2 minus 3x minus 2 అంటే 0 అయిపోతుంది. అలాగే 3x minus 8 minus 3 అంటే 3x minus 11 అవుతుంది. 3 మైనస్ 3 0 అయిపోతుంది. నెక్స్ట్ సి త్రీని కూడా అలాగే ఈ రెండు క్యాన్సిల్ అయిపోతే 0 అయిపోతుంది. 3 మైనస్ 3 ఇది కూడా 0 అయిపోతుంది. 3x minus 8 minus 3 ఇది 3x minus 11 వస్తుంది ఈక్వల్ టు 0. సో ఇక్కడ మనం గమనిస్తే ఇందులో 3x minus 11, ఇక్కడ 3x minus 11 ఉంది. కామన్ చేస్తే 3x minus 11 into 3x minus 11, ఎందుకంటే వీటిలో ఇవన్నీ జీరోస్ ఉన్నాయి. ఈ కామన్ చేస్తే ఇంకా మిగిలిపోయింది రాద్దాం. 3x minus 2 0 0 3 1 0 3 0 1 ఇలా ఉందన్నమాట. సో 3x minus 11 whole square, దీని యొక్క నిర్ధారకం కనుక్కుందాం. ఏమైంది? 3x minus 2 into 1 into 1 1 minus 0, ఇవన్నీ జీరోస్ ఉన్నాయి కాబట్టి మొత్తం 0 అయిపోతుంది. సో టోటల్గా ఈ నిర్ధారకం ఏమి ఇచ్చారు మనకి? 0 అని ఇచ్చారు. So 3x minus 11 equal to 0 అవుతుంది. 3x minus 2 equal to 0 అంటే x equal to 11 by 3 వస్తుంది, x equal to 2 by 3 వస్తుంది. సో x 2 by 3 11 by 3 అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is the right answer. Next one, చతురస్ర మాత్రిక ఏలో రెండు అడ్డు వరుసల్లోని అనురూప మూలకాలు సమాన నిష్పత్తిలో ఉంటే అని ఇచ్చారు. Option 1 det A equal to 0, option 2 det A greater than 0, option 3 det A less than 0, option 4 det A equal to 1. గుర్తుపెట్టుకోండి, చతురస్ర మాత్రికలో రెండు అడ్డు వరుసల్లోని అనురూప మూలకాలు సమాన నిష్పత్తిలో ఉంటే మాత్రం డెట్ ఏ అనేది 0 అవుతుంది. So option 1 is the right answer. Next one, క్రింది సమీకరణ వ్యవస్థకు గల సాధనల సంఖ్య అని ఇచ్చారు. X plus y plus z equal to 3, 2x plus 2y minus z equal to 3, x plus y minus z equal to 1 అని మూడు వ్యవస్థలు ఇచ్చి సమీకరణాలు ఇచ్చి వాటి యొక్క సాధనల సంఖ్య అని ఇచ్చారు. చూడండి, ఇక్కడ మనకి ఇచ్చినటువంటి సమీకరణాలని రాసుకున్నాం. సో ఇక్కడ గాస్ జోర్డాన్ పద్ధతిలో ఏడి మాత్రికను రాసేసుకుందాం. చూడండి, ఏడి మాత్రిక ఏమవుతుందో ఇక్కడ ఎక్స్ వై జెడ్ ఇది డి అని చెప్పి రాసేసుకోండి. చూడండి, ఇక్కడ ఎక్స్ గుణకం 1 కాబట్టి 1 1 1 3 అవుతుంది. ఇక్కడ 2 2 -2 3 అవుతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఎక్స్ గుణకం 1 1, జెడ్ యొక్క కోఎఫిషియంట్ -1, ఇక్కడ వచ్చేసి 1 అవుతుంది. సో ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఆర్ టూని R2 minus 2 R1 చేద్దాం. అలాగే ఆర్ త్రీని R3 minus R1 చేద్దాం. అలా చేసినప్పుడు ఇక్కడ ఆర్ వన్ అనేది ఎటువంటి మార్పు ఉండదు, 1 1 1 3. నెక్స్ట్ are టూని R2 minus 2 R1 చేస్తున్నాం కాబట్టి ఇది 2 మైనస్ 2 అంటే ఇది 0 అయిపోతుంది. అలాగే నెక్స్ట్ ఇది కూడా 2 మైనస్ 2 అంటే 0 అయిపోతుంది. తర్వాత -2, చూడండి ఇక్కడ ఏముందమ్మా, -2 ఉంది. అలాగే -2 ఇంటూ ఇక్కడ ఆర్ టూని యాజ్ it ఈజ్గా రాసేస్తాం, -2, ఇక్కడ -2 ఇంటూ 1 -2 అంటే ఇక్కడ మనం గమనిస్తే 2x plus 2y minus z అంటే ఇక్కడ -1 ఉంటుంది. సో ఇక్కడ ఏమైందో చూడండి. సో -1 -2 అవుతుంది. తర్వాత ఇది వచ్చేసి 3 minus 2 into 3 అంటే 3 మైనస్ 6 అవుతుంది. అలాగే R3 minus R1 చేస్తే 1 minus 1 0, 1 minus 1 0, minus 1 minus 1 minus 2 అవుతుంది. అలాగే 1 మైనస్ 3 వచ్చేసి -2 వస్తుంది. అంటే టోటల్గా 1 1 1 3 0 0 -3 -3. తర్వాత ఇది వచ్చేసి 0 0 -2 -2 వస్తుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఆర్ త్రీని R3 minus 2 by 3 R2 చేద్దాం. ఆర్ త్రీని చేద్దాం. అలా చేస్తే ఏమైద్దో చూడండి. ఆర్ త్రీని 2 by 3 R2 చేస్తే ఏమవుతుందో చూడండి. ఫస్ట్ది యాజ్ it ఈస్గా రాసేసుకున్నాం, సెకండ్ది కూడా యాజ్ it ఈస్గా రాసేసుకున్నాం, థర్డ్ది 0, ఇది కూడా 0 అయిపోయింది. తర్వాత -2 into -2 into చూడండి -2, అలాగే minus 2 by 3 R2, R2 వచ్చేసి -3, 3 3 క్యాన్సిల్ అయిపోతే -2 ప్లస్ 2 0 అయిపోతుంది. అలాగే ఇక్కడ ఇది చూద్దాం. ఇక్కడ ఏముంది? -2 ఉంది, minus 2 by 3 into same, ఇక్కడ కూడా సేమ్ అంతే -3నే ఉంది కాబట్టి ఇక్కడ కూడా సేమ్ 0 వచ్చేస్తుంది. సో టోటల్గా మనకి first equation x plus y plus z equal to 3 అవుతుంది. Second equation minus 3 z equal to, అంటే ఈ జీరోలు కాబట్టి minus 3 z equal to minus 3 అంటే జెడ్ 1 వస్తుంది. So x plus y plus 1 equal to 3. So x plus y equal to 2 వచ్చింది. So x belongs to K అనుకుంటే, అంటే కే అనేది ఒక రియల్ నెంబర్ అనుకుంటే, అంటే చాలా ఉంటాయి. అప్పుడు వై అనేది ఏమైంది? 2 మైనస్ కే అవుతుంది. జెడ్ మాత్రం ఆల్వేస్ వన్నే చూపిస్తుంది. అంటే ఇక్కడ కే అనేది రియల్ నెంబర్ కాబట్టి ఎక్స్ వాల్యూస్ ఎన్ని ఉంటాయి? చాలా ఉంటాయి. Why values కూడా చాలా ఉంటాయి. కాబట్టి ఇక్కడ అనంత సాధనలు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ అనంతం అనేది ఆప్షన్ 4లో ఉంది. So option 4 is the right answer. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.